Hi friends, this is your ANR sir. Today in vocabulary we learn about calamity. The word calamity is a noun which means mishap, catastrophe, misfortune. తెలుగులో వైపరీత్యము, ఆపద, విపత్తు. సో ఇది ఒక నౌన్ కాబట్టి మనం దీన్ని ఆబ్జెక్ట్గా ఉపయోగిద్దాం. కెలామిటీ అంటే న్యాచురల్ కెలామిటీ అంటే ప్రకృతి వైపరీత్యము. న్యాచురల్ కెలామిటీ అంటే ప్రకృతి వైపరీత్యము. We cannot avoid a natural calamity. Avoid అంటే ఏంటి? మనం తప్పించుకోవడం, లేకపోతే దాన్ని ఆపడం చేయలేము. న్యాచురల్ కెలామిటీని మనం తప్పించుకోలేము. న్యాచురల్ కెలామిటీని మనం తప్పించుకోలేము. దాన్ని మనం ఆపు కూడా చేయలేము. So we cannot avoid a natural calamity.